Hi friends, welcome back to our channel. Friends, మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఒక డిఫరెంట్ మోడల్లో ఉన్న స్లేట్ అంటే పలక అంటారు తెలుగులో, దాన్ని అయితే మనం చూపించబోతున్నాము. జనరల్గా మనకేంటంటే పలక అంటే బలపం కావాలి, అట్లాగే మనకు చాప్లీస్ అయినా కావాలి పలక మీద రాయటానికి. కానీ ఈరోజు మనం చూపించబోయే వీడియోలో పలకకి చాప్లీస్ అవసరం లేదు, బలపం అవసరం లేదు. జస్ట్ ఏంటంటే మనకు దాంట్లోనే ఇస్తుంది, దాంతోపాటు ఒక ఐటమ్ అయితే ఇస్తాడు, అంటే పెన్నులాగా. దాని మీద రాసుకొని ఏబీసీలను రాసుకోవచ్చు, ఏఎన్ రాసుకొని తర్వాత దాన్ని మళ్ళీ మనం ఎరేజ్ చేసుకోవచ్చు. చేతితో దులిపే అవసరం లేదు. జస్ట్ సైడ్కి ఒక బటన్ ఉంటుంది, దాన్ని ఇట్లా అంటే మొత్తం కూడా ఎరేజ్ అయిపోద్ది. సో ఇప్పుడు మనం దాన్ని అయితే చూపించబోతున్నాము. ఫ్రెండ్స్, ఇది ఒక న్యూ మోడల్ అని చెప్పుకోవచ్చు. కొంతమంది చూసుంటారు, కొంతమంది చూసుంటారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియో అయితే ఓపెన్ చేద్దాం. ఒకసారి దీన్ని అయితే ఓపెన్ చేద్దాము. జస్ట్ సింపుల్గా అయితే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇట్లయితే ఉంది. మనం చూస్తే ఓల్డ్ మోడల్లో టీవీ ఉండేది కదా, ఆ టైప్లో ఉంది. ఇక్కడ అంటే మనకి ఛానల్స్ మార్చుకునేటట్టు ఇక్కడ చిన్న డిస్ప్లే అయితే ఉండిద్ది, ఆ విధంగా ఉంది. మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు. సో ఫ్రంట్ సైడ్ మనకి ఏంటంటే ఇక్కడ స్ప్రైట్ అని రాసింది, ఎస్పీఆర్ఐటి స్ప్రైట్ అని రాసింది. ఇక్కడ పట్టుకోవడానికి ఒక హ్యాండిల్ అయితే ఇచ్చారు. అంటే మనం ఇట్లా ఇట్లా పట్టుకుంటాం కదా హ్యాండిల్, ఇట్లా పట్టుకోవడానికి హ్యాండిల్ అయితే ఇచ్చారు. చిన్నపిల్లలకు బాగా యూజ్ అవుతుంది, ఇట్లా పట్టుకొని బడికి వెళ్ళొచ్చు. అట్లా ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే మనకు ఒక ఇమేజ్ అయితే ఇచ్చారు.
ఇక్కడ సైడ్ని చూస్తే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఇదంతా కొన్ని షేపులు అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ ట్రయాంగిల్ అని, రౌండ్ అని, ఇక్కడ లవ్ సింబల్ అని. ఇది ఏంటంటే మనకి పెన్సిల్ బలపం లేకుండా ఇది ఏంటంటే జస్ట్ పెన్. ఇది ఈ పెన్నుతో దీన్ని ఎక్కడైతే రాయొచ్చో ఒకసారి చూపిస్తాను. ఇట్లా వావ్, పెన్ను లాగా భలే ఉంది కదా, చాలా అంటే చాలా స్మాల్గా ఉంది. ఇక్కడ చూస్తే మనకి zero one two three four five ఇట్లా నైన్ దాకా నెంబర్స్ అయితే ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఏబిసిడి ఇట్లా తర్వాత మనకి జెడ్ దాకా అయితే ఉండే, ఏబిసిడీలు వన్ టూ త్రీ అని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి ఏంటంటే ఇదే ఫ్రెండ్స్ మన డిస్ప్లే అంటే పలక. సో ఇక్కడ చూస్తే మనం పేరు అయితే రాద్దాము. వావ్, చాలా అంటే చాలా బాగుంది కదా, నీట్గా పడుతుంది. నా పేరే రాస్తున్నాను. వావ్, చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా రాసిన తర్వాత మనం దీన్ని ఇట్లా చెరపకూడదు. ఇక్కడ మనకి ఇది ఒక బటన్ ఉంది కదా కింద, అంటే ఇది ఉంది. ఇట్లా దీన్ని ఇటు సైడ్ కన్నాం అనుకో, చూడండి ఎట్లా రిమూవ్ అవుతుందో. మ్యాజిక్గా ఉన్నట్టుంది కదా, మనం Magic slate అని చెప్పుకోవచ్చు. వావ్, మొత్తం కూడా పోయింది. ఇంకా ఇట్లా పెట్టుకొని మళ్ళీ ఇటు రాసినప్పుడు కూడా మళ్ళీ ఇటు సైడ్ కంటే పోయిద్ది. అట్లా ఇటు సైడ్ అంటే పోయిద్ది. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇట్లా దీన్ని మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం జాగ్రత్తగా ఇట్లా వాడుకోవాలని లేదు, ఎందుకంటే జస్ట్ ఇది నార్మల్ ఎలక్ట్రికల్ అయితే కాదు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇక్కడ షేప్స్ ఇచ్చారు కదా, ఈ షేప్స్ ఉండే కదా, షేప్స్ అయితే తీసుకుందాం. మనకు బాటమ్ సైడ్లో చూస్తే ఇట్లా ఉంది, సో ట్రయాంగిల్ ఉంది కదా. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఇక్కడ దీని మీద అటాచ్ చేద్దాము. అటాచ్ చేస్తే ఇక్కడ పడిద్ది మనకి ఏంటంటే ఇదిగోండి ఇట్లా షేప్ పడిద్ది. వావ్, చాలా బాగుంది కదా. ఇట్లా అయిపోయిన తర్వాత మనం ఇట్లా అనుకోవడం. ఇప్పుడు ఇది రౌండ్ సింబల్, ఇట్లా రౌండ్ సింబల్ అనుకోవటం, మళ్ళీ ఇట్లా అంటాం పోయిద్ది. ఇదేందో లవ్ సింబల్. అట్లా ఫ్రెండ్స్ లవ్ సింబల్ ఇచ్చారు, ఒక రౌండ్ సింబల్ ఇచ్చారు, ఒక ట్రయాంగిల్ కూడా ఇచ్చారు. మొత్తం కూడా రిమూవ్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా మనకి ఇది స్లేట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మొత్తం కూడా మ్యాజిక్ లాగా ఉంది. నాకైతే Magic slate అని చెప్పుకోవచ్చు. గాయస్ వీడియో ఎలా ఉంది? వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంది కదా, కొంచెం డిఫరెంట్గా స్లేట్ అయితే బాగుంది. ఇది మనకు Magic slate అని చెప్పుకోవచ్చు. నేను దీన్ని ఫ్రెండ్స్ దీన్ని నేను బయట షాపింగ్ మాల్స్లో అయితే కొన్నాను. వన్ సెవెంటీ రూపీస్ అయితే పడింది. మీరు ఎప్పుడైనా షాపింగ్ మాల్స్కి, డీమార్ట్కి అట్లా వెళ్ళినప్పుడు స్టేషనరీ ఐటమ్స్లో ఇలాంటిది స్లేట్స్ అయితే ఉంటాయి. చాలా అంటే చాలా ఈజీగానే దొరుకుతాయి, మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కడైనా దొరుకుతూనే ఉండిద్ది. సో ఇది వన్ సెవెంటీ అయితే పడింది ఫ్రెండ్స్. ఎక్కువ ప్రైస్ అయితే పెట్టబాకండి, కొంచెం బిగ్ సైజులో ఉన్నది అయితే పెట్టండి. కానీ మనకి ఈ సైజులో ఉన్నది అయితే వన్ సెవెంటీ వన్ ఫిఫ్టీ అట్లా అయితే ఉండిద్ది. సో ఫ్రెండ్స్ మనకి పైన చూసుకుంటే ఈ విధంగా అయితే ఉండిద్ది. ఫ్లైట్ డ్రీమ్స్, ఇక్కడ చూస్తే జింగ్ జింగ్ అని ఉంది, ఇక్కడ మ్యాజిక్ అని కూడా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా ఈ స్లేట్ గురించి అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే రీచ్ అయ్యింది. మనం ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలి కాబట్టి కొంచెం లైక్ చేయండి వీడియోస్కి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.